Hi friends, welcome back to our channel. మీరు ఎప్పుడో ఒకసారి ఎద్దుల పోటీని అయితే చూసుండవచ్చు. మన ఊరి జాతరలోనో లేక బంధుమిత్రుల ఊర్ల జాతరలోనో లేకపోతే యూట్యూబ్లో అయినా ఏదో ఒక టైంలో చూసుండవచ్చు. కానీ మీలో ఎవరికైనా ఈ ఒంగోలు గిత్తలను ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు అని తెలుసా? సో మీకోసం ఈ ట్రైనింగ్ వీడియోని అయితే తీశాను. ఈ వీడియోని మీరు చూస్తున్నారు అంటే ఆల్రెడీ part-1 ఒంగోలు గిత్త ఎందుకు అంత ఫేమస్ అయ్యింది అన్న డీటెయిల్గా వీడియోని అప్లోడ్ చేశాను. వీడియో లింక్స్ని ఈ ఐకార్డ్స్లోనూ అలాగే డిస్క్రిప్షన్లోనూ పెడతాను. ఆ వీడియోని కూడా ఒకసారి వాచ్ చేయండి. part-1 వీడియోలో ఒంగోలు గిత్తలకి చాలా హైపే ఇచ్చాను. ఈ వీడియో చేశాక ఆ మాత్రం హైప్ ఇవ్వడం తప్పేమీ కాదనిపించింది. ఒంగోలు గిత్తలకు ఇచ్చే కఠోర శిక్షణను తట్టుకొని అసలు మొరాయించకుండా ముందుకు సాగుతున్న వీటి పట్టుదలకు హ్యాట్సాఫ్ చెప్పుకోవచ్చు. అందుకే కదా పోటీలకు ఈ ఒంగోలు గిత్తలు ఇంత ఫేమస్ అని వాటి ట్రైనింగ్ని చూసిన నాకైతే అనిపించింది. ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి. ద్రోణాచార్యుడు వంటి గురువు లేకపోతే అర్జునుడు కూడా విశ్వంలోనే ఎదురులేని ధనుర్ధారి అయితే అవ్వలేడు. అలాగే ఒంగోలు గిత్తలకు కూడా కఠోర శిక్షణ ఇవ్వడానికి మంచి ట్రైనర్స్ అయితే ఉండాలి. సహజంగానే దృఢంగాను అలాగే చురుకుదనంగాను ఉండే ఈ ఒంగోలు గిత్తలను అదుపు చేసి వాటిని పరిగెత్తించే సత్తా ఈ ట్రైనర్స్లో ఉండాలి. ఇంత కఠోర శిక్షణ ఇస్తున్న సమయంలో కూడా రోజు వాటికి మేత వేసి వాటిని టేక్ కేర్ చేస్తున్న ఈయన రాగానే ఆప్యాయంగా అతని దగ్గరికైతే వెళ్ళిపోయాయి. ఈ టైంలో కూడా వెంటనే గుర్తుపట్టి వెళ్ళడం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ట్రైనింగ్ ఇస్తున్నంతసేపు ఈ ఒంగోలు గిత్తలు అటూ ఇటూ ఎటెటో వెళ్ళిపోతున్నాయి. వాటిని అయితే అదుపు చేయడానికి వీళ్ళైతే సర్వశక్తులా శ్రమిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రెండు ఒంగోలు గిత్తలు 1 ఇయర్ ఏజ్ ఉన్న ఎద్దులు. ఎద్దుల పోటీల్లో ఎక్కడైనా ఎద్దుల యొక్క ఏజ్ బట్టి అవి లాగే రాయి యొక్క వెయిట్ని అయితే డిసైడ్ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రెండు ఒంగోలు గిత్తల ఏజ్ అయితే 1 ఇయర్. 1 ఇయర్ గల ఎద్దులు అయితే వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 1 టన్ వరకు అయితే లాగుతాయి అని చెప్పారు. 1 టన్ అంటే 1000 కేజీలు, 1 క్లింటా అంటే 100 కేజీలు. ఎద్దుల కాంపిటీషన్లో మ్యాక్సిమం మనం క్లింటా అనే పేరుని యూజ్ చేస్తుంటాము, అందుకని అయితే ఇప్పుడు చెప్పాను. ప్రజెంట్ మనం చూస్తున్న ఈ రెండు ఒంగోలు గిత్తలకు ట్రైనింగ్ ఎలా ఇస్తారు అంటే 1 నుంచి 10 క్వింటాల వరకు అంచెలంచెలుగా పెంచుకుంటూ వెళ్తూ ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఒకటేసారి 10 క్వింటాలు అంటే 1 టన్ని లాగాలి అని అంటే ఎద్దులకు చాలా కష్టం అవుతుంది. కాబట్టి వీళ్ళు అంచెలంచెలుగా పెంచుకుంటూ 1 టన్ వరకు అయితే వీటికి ట్రైనింగ్ ఇస్తారు. ఈ ఒంగోలు గిత్తలు ట్రైనింగ్ ఇవ్వడానికి ఇప్పుడు ఇద్దరైతే ఉన్నారు. కానీ యాక్చువల్ కాంపిటీషన్లో అయితే 4 to 6 members వీటిని కంట్రోల్ చేస్తూ ముందుకు నడిపిస్తారు. వారానికి 2 టైమ్స్ వీటికి ఇలా ట్రైనింగ్ అయితే ఇస్తారు. మిగతా డేస్లో వీటికి రెస్ట్ ఇచ్చి అలాగే బలమైన పౌష్టికాహారాన్ని పెడతారు. మిగతా దగ్గరలో ఎలా ట్రైనింగ్ ఇస్తారో నాకు తెలియదు. ఇక్కడ మనం చూస్తున్న ఈ ఒంగోలు గిత్తలకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే వారానికి 2 టైమ్స్ మాత్రమే ట్రైనింగ్ ఇచ్చి మిగతా టైంలో రెస్ట్ అలాగే పౌష్టికాహారం పెట్టడం వల్ల అవి తిరిగి యాక్టివ్గా ట్రైనింగ్లో పార్టిసిపేట్ చేస్తాయి అని వాళ్ళు చెప్పారు. ఈ వారానికి 2 టైమ్స్ ఇచ్చే ఒంగోలు గిత్త ట్రైనింగ్ ఎంతసేపు ఇస్తారు అంటే 1 అవర్ ఇస్తారు. ఈ ట్రైనింగ్లో ఈ ఒంగోలు గిత్తలు ఎంత కష్టపడుతున్నాయి అంటే ఒకసారి క్లిప్కి ఒరిజినల్ ఆడియోని ప్లే చేస్తాను, మీరే వినండి. కష్టానికి అవి రొప్పుతుంటే సగం దూరం వరకు అది వినిపిస్తూ ఉంది.
రెండు పట్టుకో. ఇది విడిపిద్దాం కదా, నేను నడవలే కదా.
ఈ క్లిప్ని చూస్తూ విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కఠోర శిక్షణను ఒక గంట సేపు చేసి ఎంతో కష్టపడి అలాగే శ్రమించిన ఒంగోలు గిత్తలు, వాటికి ట్రైనింగ్ ఇప్పించిన ఈ ట్రైనర్స్ ఇద్దరూ అలసిపోతారు. ఇలా గంట సేపు కఠోర శిక్షణ తర్వాత వాటిని తీసుకొని వచ్చి వాటర్ తాపించి అలాగే మేత వేస్తారు అని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళు అలా చేయలేదు. ఈ రెండు ఒంగోలు గిత్తలను కట్టేసి వాటి మీద అయితే ఇలా ఫుల్గా వాటర్ అయితే చల్లుతున్నారు. ఇలా ఎందుకు చల్లుతున్నారు నేను వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే ఇలా గంట సేపు అవి నాన్ స్టాప్గా పరిగెత్తడం వల్ల వీటి యొక్క బాడీ ఎక్స్ట్రీమ్ హీట్గా ఉంటుందంట. అందువల్ల వీళ్ళు వాటి మీద నీళ్ళైతే చల్లుతున్నారు. ఇలా చల్లడం వల్ల అది కొంచెం కూల్ డౌన్ అవుతుంది. అలాగే ఈ ఒంగోలు గిత్త యొక్క మౌత్ని కూడా ఫుల్గా క్లీన్ అయితే చేస్తున్నారు. ఈ ట్రైనర్స్ ఇద్దరు వాటి మీద చూపించే కేర్ మాత్రం చాలా స్పెషల్గా ఉంది. ఇలా వాటర్ చల్లిన తర్వాత ఒక 30 మినిట్స్కి ఒంగోలు గిత్తల బాడీ అయితే కూల్ అవుతుంది. అప్పుడు ఈ ఒంగోలు గిత్తలకు వాటర్ తాపించి అలాగే వాటికి మేత కూడా వేస్తారు. ఈ ఒంగోలు గిత్తలకు ట్రైనింగ్ ఇచ్చిన మరుసటి రోజు ఉలవలతోనూ అలాగే మంచి పౌష్టిక ఆహారంతోనూ వాటికి మేత వేయడం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ ఒంగోలు గిత్తలకు సంబంధించిన part-2 video. ఈ ట్రైనింగ్ ఇస్తున్నంతసేపు నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండింది. ఫస్ట్ టైం అయితే నేను ఇలాంటి ట్రైనింగ్ వీడియోస్ అయితే దగ్గరుండి చూశాను. ఈ ట్రైనింగ్ అయిపోయాక వాళ్ళతో కాసేపు అయితే మాట్లాడాను. అప్పుడు నాకు ఒక విషయం తెలిసింది. ఈ ఒంగోలు గిత్తలను కేవలం కాంపిటీషన్స్కి మాత్రమే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళల్లో అమ్మవారికి బండి లాగడానికి ఉపయోగిస్తారు అంట. అప్పుడు ఈ ఒంగోలు గిత్తలను చాలా ముస్తాబుగా తయారు చేసి అమ్మవారి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారు. చూడ చక్కగా ఉన్న ఈ ఒంగోలు గిత్తలను చూడడానికి ఊరంతా తరలి వస్తుంది అని ఆయన చెప్పాడు. ఈ ఒంగోలు గిత్తలను అమ్మవారి దగ్గర బండి లాగడానికి ఎలా ముస్తాబు చేస్తారు, ఎలాంటి అలంకరణ చేస్తారు, ఎవరు చేస్తారు, ఎక్కడ చేస్తారు అని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం part-3లో అయితే చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.